భారతీయ జనతా యువమోర్చా గూడూరు ఆధ్వర్యంలో ఘనంగా స్వామి వివేకానంద జయంతి. భారతీయ జనతా యువమోర్చా బీజేవైఎం గూడూరు రాష్ట్ర అధికార ప్రతినిధి గిద్దలూరు మనోజ్ కుమార్ ఆధ్వర్యంలో గూడూరు పట్టణంలోని స్థానిక కార్ స్టాండ్ వద్ద ఉన్న స్వామి వివేకానంద గారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా బీజేవైఎం రాష్ట్ర అధికార ప్రతినిధి గిద్దలూరు మనోజ్ కుమార్ మాట్లాడుతూ, భారతదేశం యొక్క గొప్పతనాన్ని ప్రపంచ నలుమూలల వ్యాపం పనిచేస్తున్న గొప్ప వ్యక్తి స్వామి వివేకానందాన్ని ఆయన ఆదర్శంగా తీసుకొని విద్యార్థులు, యువత ముందుకు నడవాలని ఆయన పిలుపునిచ్చారు. యువతకు స్వామి వివేకానంద గారు చేసినటువంటి మార్గదర్శనం చాలా మంది యువతకు ఆదర్శంగా ఉంటుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేవైఎం నగర అధ్యక్షుడు శివశంకర్, బీజేవైఎం నాయకులు చిన్న, వసంత్, మహేష్, ప్రణయ్, కిరణ్, నవీన్, ప్రదీప్ తదితరులు పాల్గొన్నారు.
నమస్తే, నా పేరు గిద్దలూరు మనోజ్ కుమార్, బీజేవైఎం రాష్ట్ర అధికార ప్రతినిధి. ఈరోజు స్వామి వివేకానంద గారి జయంతి సందర్భంగా గూడూరు పట్టణంలో స్థానిక కార్ స్టాండ్ వద్ద ఏదైతే వివేకానంద గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించాం. నిజంగా ఆయన జయంతి రోజు ఒకటే తెలియజేస్తాం, యువత ఆయన ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి బీజేవైఎం తరఫున పిలుపునిస్తున్నాము. ఏ అయితే భారతదేశం యొక్క గొప్పతనాన్ని ప్రపంచ నలుమూలలకు వ్యాపింపజేసిన వ్యక్తి స్వామి వివేకానంద గారు. ఆ రోజు చికాగో మహాసభల్లో భారతదేశం యొక్క సంస్కృతి సాంప్రదాయాన్ని ఒక్క మాటలో చెప్పి యావత్ ప్రపంచం మొత్తం కూడా వివేకానంద వైపు చూసి భారతదేశం యొక్క గొప్పతనాన్ని తెలుసుకున్న రోజు ఆ రోజు చికాగో మహాసభలో తెలియజేసింది స్వామి వివేకానంద గారు. అలాంటి గొప్ప వ్యక్తి యొక్క ఏ అయితే ఆయన మార్గంలో నడవాలని చెప్పి యువతకి మేము పిలుపునిస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు జాతీయ యువజన దినోత్సవం అంటే నేషనల్ యూత్ డే. ఈరోజు యూత్ అంతా కూడా ఈరోజు ఇలాంటి గొప్ప వ్యక్తులను ఆదర్శంగా తీసుకొని ముందుకు నడవాలని తెలియజేస్తున్నాం. ఎందుకంటే యువత ఈరోజు దేశానికి పట్టుకొంపుగా ఉంది. యువత బాగుంటే దేశ అభివృద్ధి చెందుతుంది. కాబట్టి స్వామి వివేకానంద గారి ఏదైతే ఆశయాలను, ఏదైతే ఆయన యొక్క సూక్తులను ముందరకు తీసుకెళ్తూ ఆయన యొక్క దారిలో నడుస్తూ భారతదేశాన్ని విశ్వగురువుగా చేయాలని చెప్పి మేము యువతకు పిలుపునిస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా స్వామి వివేకానందాన్ని ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి యువత అందరికి కూడా తెలియజేస్తున్నాం.